Team India cricketer Hardik Pandya అభిమానులకి భారీ షాక్ తగిలింది. hardik pandya natasha మధ్య బంధం ఎందుకు విడిపోయింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నటాషా స్టాంకోవిక్ 17 సంవత్సరాల వయసులో మోడలింగ్ ప్రారంభించింది. 2013లో బ్రిటిష్ ఝా చిత్రం సత్యాగ్రహతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. దీని తర్వాత నటాషా 2014 సంవత్సరంలో బిగ్ బాస్ 8లో కూడా కనిపించింది. ఆమె నాచ్ బలియే 9లో కూడా పాల్గొంది. 2018లో బాద్షా సూపర్ హిట్ పాట డీజే వాలే బాబులో నటాషా కూడా నటిగా కనిపించింది. దీని తర్వాత నటాషా ఫుక్రే రిటర్న్స్, జీరో వంటి చిత్రాలలో కూడా పనిచేసింది. అయితే నటాషా చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంది. అప్పుడు ఆమె ఆదాయం ఏమిటి? ఆమెకు ఎంత ఆస్తి ఉంది? నటాషా మోడల్, నటి, డాన్సర్ కూడా. మీడియా నివేదికల ప్రకారం నటాషా స్టాంకోవిచ్ నికర విలువ ఆమె భర్త కంటే 4 రెట్లు ఎక్కువ. నటాషా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కూడా సంపాదిస్తుంది. టైమ్స్ నౌలో ఒక నివేదిక ప్రకారం నటాషా స్టాంకోవిచ్ నికర విలువ 20 కోట్లు. ఇది హార్దిక్ కంటే చాలా ఎక్కువ. hardik pandya నికర విలువ 91 కోట్లు. విడాకుల తర్వాత హార్దిక్ నటాషాకు భారీ మొత్తం చెల్లించాల్సి ఉంటుందని, ఆ తర్వాత నటాషా నికర విలువ పెరిగే అవకాశం ఉందని కూడా నివేదికలలో చెప్పబడింది. అయితే ఈ విషయాలు ఇంకా ధృవీకరించబడలేదు. తన మొత్తం సంపద 91 కోట్లలో 63 కోట్లు ఆమెకు భరణంగా ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. ఇది అతని ఆర్థిక పరిస్థితిపై గణనీయమైన ప్రభావం చూపుతుందని వార్తలు వస్తున్నాయి. స్పోర్ట్స్ వామ్ ప్రకారం hardik pandya ఒక్కో యాడ్కు కోటి రూపాయలు వసూలు చేస్తున్నాడు. బ్రాండ్ ఎండార్స్మెంట్ల ద్వారానే దాదాపు 55 నుంచి 60 లక్షలు సంపాదిస్తున్నాడు. hardik pandya యొక్క ఆర్థిక పోర్ట్ఫోలియోలో Halaplay, Gulf Oil, Star Sports, Gillette, Jugal, Sin Denim, DFI, boAt, Oppo, Dream 11 వంటి బ్రాండ్ల ప్రకటనలు ఉన్నాయి. హార్దిక్ పాండ్యాకు వడోదరాలో 3.6 కోట్ల విలువైన విలాసవంతమైన పెంట్ హౌస్, బాంద్రాలో 30 కోట్ల విలువైన విలాసవంతమైన అపార్ట్మెంట్ ఉన్నాయి. ఇది అతని విలాసవంతమైన జీవనశైలిని చూపిస్తుంది. విడాకుల వార్తలతో hardik pandya యొక్క పాత వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అందులో అతను తన ఇల్లు, కారు తన తల్లి పేరు మీద ఉన్నాయని చెప్పాడు. ఇది 2017 సంవత్సరానికి చెందినదిగా చెప్పబడింది. ఈ వీడియోలో హార్దిక్ మమ్మీ పేరు మా నాన్న ఖాతాలో ఉంది, మా సోదరుడి ఖాతాలో, నా ఖాతాలో కూడా ఉంది. అన్నీ ఆమె పేరులోనే ఉన్నాయి. కారు నుంచి ఇంటి వరకు అన్నీ ఆమె పేరుతోనే తీసుకున్నామన్నారు.
వీరిద్దరి విడాకులతో ఇప్పుడు hardik pandya కొడుకు అగస్త్యుని కస్టడీ ఎవరికి ఉంటుంది? ఇలాంటి ప్రశ్నలు సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్నారు. కాబట్టి ఈ జంట తమ పోస్ట్లో విషయాన్ని స్పష్టం చేసింది. వారు అగస్త్యకు కో పేరెంట్స్గా ఉంటామన్నారు. అంటే ఇద్దరూ కలిసి కొడుకును పెంచుతారు. నటాషా ప్రస్తుతం తన కుమారుడితో కలిసి తన తల్లిగారింట్లో ఉంది.